దీంతో పోటీ పడితే తప్ప మనం బతకలేము.
Correct.
కష్టమైనా నష్టమైనా మనందరం టెక్నాలజీని అప్డేట్ చేసుకోవాలి. ఇంత కష్టపడి ఎంతో దూరం నుంచి చాలా ఆర్థికంగా బోల్డంత ఖర్చు అవుతుంది ఇలాంటి కార్యక్రమం చేయాలంటే. కంపెనీలు ఓకే, కొంతమంది అనుకుంటారు వాళ్ళ అవసరం కోసం వస్తుందని. కంపెనీలకు ఎంత అవసరం ఉందో ఫోటోగ్రాఫర్ల కింద వర్క్షాపులకు రావాల్సిన అవసరం మనందరికి కూడా అంతే ఉంది.
Correct.
So అందరూ కూడా మనం వేరే కెమెరా వాడుతున్నాం, ఈ వర్క్షాప్ రావక్కర్లేదని చాలామంది అనుకుంటారు. వేరే కెమెరా వాడినప్పటికీ ఇందులో ఏది ఉందో తెలుసుకున్నాం అనుకోండి, మనం మంచి ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళాలి, బెటర్ ఆప్షన్ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళాలి.
Exact. Exact.
మరి అలాంటప్పుడు ఏ వర్క్షాప్ అయినా మన అందరం యాజ్ ఏ ఫోటోగ్రాఫర్ కింద అందరూ అటెండ్ అవ్వాలి, కాంపిటీషన్ తట్టుకోవాలి, మనల్ని మనం అప్డేట్ చేసుకోవాలి, ఇవన్నీ మనం మనసులో పెట్టుకోవాలి. అట్ the same time మీ అందరికి ఇప్పుడు చిన్న ఒకటి చెప్తాను. రేపు 29వ తారీఖున భీమవరంలోని హెల్త్ క్యాంప్ పెడుతున్నామండి. హైదరాబాద్ కాంటినెంటల్ హాస్పిటల్ నుంచి తీసుకొస్తున్నాం డాక్టర్స్ అందరినీ. ఇది సందర్భం వేరైనప్పటికీ, ఎందుకంటే మళ్ళీ మీరు అందరూ దొరకరు కాబట్టి ఇక్కడే చేస్తున్నామండి. 29వ తారీఖున బ్యాంక్ కాలనీలో పాత కాపు కళ్యాణ మండపంలో హెల్త్ క్యాంప్ ఉందండి. మీకు ECG, echo, oncology అన్నీ ఉచితంగా చేయబడతాయి.
Nice.
గతంలో కూడా I camp నిర్వహించామండి. అందులో 97 మంది క్యాటరాక్ట్ ఆపరేషన్ చేయించాం. మీరు ఏంటంటే మీకు అవసరం ఉన్నా లేకపోయినా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరినైనా అవసరం ఉన్నా తీసుకురండి. లేట్గా 3:30 కానీ 4ంటికి వచ్చి ఇబ్బంది పెట్టద్దు, 11ంటికల్లా రండి. అట్లీస్ట్ మనందరికీ ఉపయోగపడే విధంగా మీకు మీ ఏమైనా సహాయపడగలం ఏమైనా ఉంటే చేస్తాం. ఈ అవకాశం ఇచ్చిన కంపెనీ వారికి, అలాగే ఈ కార్యక్రమం ఆర్గనైజర్లందరికీ, ఇక్కడికి వచ్చిన ఫోటోగ్రాఫర్లకి ధన్యవాదాలు.
Thank you. Thank you.